హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్ సర్వపిండిని మరింత హెల్తీగా సొరకాయ వేసుకొని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈవినింగ్ స్నాక్గా బాగుంటుంది, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, డిన్నర్ కూడా తినొచ్చండి. ఎటువంటి చట్నీలు కానీ కారపొడి కానీ అవసరం లేకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ sarvapindi కోసం నేను మూడు వందల యాభై నుండి నాలుగు వందల గ్రాములు ఉండే సొరకాయ ముక్కను తీసుకొని పైన చిక్కు తీసేసుకున్నాను. గ్రేటర్కి కొంచెం పెద్ద హోల్స్ వైపు ఉన్న వైపు ఇలా సొరకాయని పెట్టుకొని తురుముకోవాలి. నేను విత్తనాలు తీసేయట్లేదండి, ఇష్టం లేని వాళ్ళు సీడ్స్ తీసేసుకొని తురుముకోవచ్చు. ఇలా సొరకాయ మొత్తాన్ని తురుముకున్న తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేయించిన పల్లీలని ఒక పావు కప్పు లైట్గా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు కప్పు శనగపప్పుని కూడా ఒక గంట సేపు నానబెట్టుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కారం కోసం నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. పది నుండి పన్నెండు వరకు పచ్చిమిర్చి మీరు తినే కారానికి సరిపడా వేసుకోండి. అలాగే రెండించి అల్లం ముక్కను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ను కూడా వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే సొరకాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇందులో మనం కొంచెం కొంచెంగా బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యపిండినే తీసుకున్నానండి. ముందుగా ఒక కప్పు బియ్యపిండిని వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళని ఏమాత్రం యాడ్ చేయొద్దండి. సొరకాయలో ఉండే తేమకు సరిపడినంత పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు పిండి పూర్తిగా కలిసిన తర్వాత మరొక హాఫ్ కప్పు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి వన్ అండ్ హాఫ్ కప్పు పిండి సరిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు sarvapindi చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే కడాయి కానీ దోశ ప్యాన్లు కానీ తీసుకొని దానిలో వీడియోలో చూపిస్తున్న విధంగా నూనెతో గ్రీజ్ చేసుకోవాలి. ఇలా కడాయి అంతా కూడా ఆయిల్తో గ్రీజ్ చేసుకున్న తర్వాత sarvapindi చేసుకునే సైజుని బట్టి పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగాను మరీ పలచగాను కాకుండా హాఫ్ ఇంచ్ మందం ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హోల్స్ పెట్టుకుంటే లోపల కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఐరన్ లేదా నాన్ స్టిక్ లేదా అల్యూమినియం ప్యాన్లు అయితే చక్కగా వస్తుందండి. స్టీల్ ప్యాన్ అయితే అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కడాయిని పెట్టి మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల సేపు లో ఫ్లేమ్ మీద దీనిని కాలనివ్వాలి.
ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కాలిన తర్వాత మూత తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మరికొంచెం నూనెని హోల్స్ దగ్గర వేసుకోవాలండి. అలాగే చుట్టూ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. నూనె అనేది మన ఇష్టం అండి. బాగా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు మరి కొంచెం నూనెను వేసుకోవచ్చు. మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కాలనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాలు కాలేటప్పటికి ఇలా హోల్స్ దగ్గర అంతా కూడా బ్రౌన్గా రావడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని బాండిల్ని అన్ని వైపులకు తిప్పుకుంటూ మరొక ఐదు నిమిషాలు కాలనివ్వాలి. ఇలా అన్ని వైపులా కూడా లైట్గా క్రిస్పీగా అయిన తర్వాత ఒకసారి చేతితో తాకి చూడండి, ఎక్కడ తడిగా పిండి అంటకుండా ఉంది కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా ఈ sarvapindiని తీసి వేడిగాను చల్లగాను ఎలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోకి చట్నీ కానీ ఎటువంటి కారపొడులు కానీ అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.